Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు స్టూడియోలో. హలో డాక్టర్ గారు.
హలో అండి.
కళ్ళజోడు వాడడం అనేది మనం చాలా కాలంగా చూస్తూ ఉన్నాం. మెల్లమెల్లగా ఈ సర్జరీలో కొంత రిఫైన్నెస్, కంట్లోనే అద్దాలు పెట్టడం ఇవన్నీ వస్తున్నాయి. అంటే ఈ క్రమంలో కళ్ళజోడు అనే దానికి కాలం ఇంకా అంటే అది కనుమరుగైపోయే అవకాశం పరిస్థితులు ఏర్పడ్డాయా? ఇంకా ఉందా దానికి?
ఇంకా ఉందా? సో ఫస్ట్ ఎట్లా అంటే మనకు ఆప్థాల్మాలజీ కంటి చికిత్సలో ముందు నుంచి ఉంది స్టాండర్డ్, గోల్డ్ స్టాండర్డ్ ట్రీట్మెంట్ కళ్ళద్దాలు. These are the safest way of visual improvement.
Okay.
అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని భరోసాతో హ్యాపీగా వాడాల్సింది, ఈజీగా వాడాల్సింది కళ్ళద్దాలు.
ఓకే.
కానీ పోను పోను ఏమైంది అంటే ఆప్థాల్మాలజీలో మనకు అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఒక ఏజ్ వచ్చాక అద్దాలు లేకుండా కూడా అద్దాలతో ఉండే స్పష్టత కావాలి అనుకునే వాళ్లకు కాస్మెటిక్ పరంగా మనకు లేసిక్ సర్జరీ చేయడం స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే. చేస్తున్నా. అవును.
సో ఈ లేసిక్ సర్జరీ అనేది దానికి ఇండికేషన్స్ ఉంటాయి. కనీసం ఒక 18 నుంచి 20 ఏళ్ల వయసు రావాలి. ఒక 1 ఇయర్ వరకు మనకు అద్దాల నంబర్లో మార్పు ఉండకూడదు, కాన్స్టెంట్గా అయిపోవాలి.
ఓకే.
కంటి నల్లగుడ్డు సరైన మందంతో ఉండాలి, థిక్నెస్ ఉండాలి.
ఓకే.
మరీ ముఖ్యంగా రెటీనా, కంటి నరం బలంగా ఉండాలి.
ఓకే.
ఇవన్నీ అయితే మనకు లేసిక్ సర్జరీ ద్వారా కాస్మెటిక్ కరెక్షన్తో అద్దాలు తీసేయవచ్చు.
ఓకే.
ఇది ఇందాక చెప్పినట్టుగా మళ్ళీ మళ్ళీ ఇది కాస్మెటిక్ సర్జరీ. అంటే పేషెంట్ ఎవరైతే ఉన్నారో అద్దాలు పెట్టుకోవడం నాకు ఇబ్బంది అవుతుంది ఏదన్నా ప్రొఫెషన్ వల్ల, వాళ్ళు డ్రైవింగ్ ఎక్కువగా చేస్తుండొచ్చు, అద్దాలు ఉండడం వల్ల వర్షపు నీళ్లు పడడం కానీ, చెమట పట్టడం కానీ, మాటి మాటికి సర్దుకోవడం, మిస్ అవ్వడం, ఇదొకటి.
ఓకే. ఓకే.
ప్లేయర్స్ ఫీల్డ్ యాక్టివిటీ ఎక్కువగా ఉండే వాళ్లకు వీళ్లకు అడ్వైస్ చేస్తాం.
అవును.
బట్ ఇది చెప్పినట్టుగా కాస్మెటిక్ సర్జరీ, కేవలం పేషెంట్ వర్క్ రిలేటెడ్గా తన ఇష్టపూర్వకంగా చేసుకునే ప్రొసీజర్ ఒకటి.
ఓకే. ఓకే. ఓకే.
రెండోది, మనకు మరీ ఎక్కువగా పవర్ ఉంటుంది. ఇందాక మనం మైనస్ పవర్, ప్లస్ పవర్ అనుకున్నాం.
అవును.
ఒక 4 నుంచి 6 పాయింట్ల వరకు ఒక రేంజ్ వరకు లేసిక్ సర్జరీ ద్వారా మనం లేజర్ కరెక్షన్ చేసి ఈజీగా చేసుకుంటాం.
సరి చేయొచ్చు.
కొంతమందిలో -10, -20 ఇలాంటి హై పవర్స్ ఉంటాయి.
ఓకే.
వాళ్లకు లేసిక్ అనేది సూటబుల్ కాదు. వాళ్లకు కొత్తగా ఐసీఎల్ లోపలే మనకు కాంటాక్ట్ లెన్స్ బయట పెట్టినట్టుగానే లోపల సర్జికల్ పాకెట్ ద్వారా ఆపరేషన్ చేసి ఆ లెన్స్ లోపల ఫిక్స్ చేస్తాం.
ఓకే.
దీనివల్ల వాళ్ళకంత హై నెంబర్ కూడా మనం కరెక్ట్ చేయగలుగుతాం. These are all cosmetic surgeries.
Okay. Okay.
మూడోది, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏజ్ రిలేటెడ్గా శుక్లాలు వస్తున్నాయి. అట్లాంటి వాళ్ళకు సర్జరీకి ముందు అద్దాలు ఉన్నాయి, దగ్గర చూపుకు అద్దాలు ఉన్నాయి.
Okay.
ఇవన్నీ కూడా ఒకే గోలో కంప్లీట్గా తీసేయాలంటే క్యాట్రాక్ట్ సర్జరీ చేసి ఆ పెట్టే మల్టీఫోకల్ లెన్స్లో దూరపు చూపుకి, ఇంటర్మీడియట్ కంప్యూటర్ చూపుకి, నియర్ విజన్ అన్నిటికీ చేసేసుకోవచ్చు.
కంట్లోనే పెట్టేస్తారు.
సో ఒక ఏజ్ వచ్చాక మాత్రం వయసు పెరుగు, ఒక మంచి గుడ్ థింగ్ ఏంటి అంటే వయసు పెరుగుతున్న కొద్దీ క్యాటరాక్ట్ వస్తే you should feel happy. ఇంకా అద్దాలతో మీకు పని ఉండదు.
ఓకే, సో మొత్తంగా తగ్గుతోంది అయితే.
ఖచ్చితంగా తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది. ఎందుకంటే రెండు అద్దాల వల్ల మనకు ఇమేజ్ క్వాలిటీ కూడా కొంచెం కరెక్ట్గా ఉండకపోవచ్చు. ఎప్పుడైతే ఇది చేస్తామో మనం ఇమేజ్ క్వాలిటీ బెటర్గా ఉంటుంది. కానీ దానికి మనం సూటబుల్ అవునా కాదా అనేది డాక్టర్ ద్వారా టెస్ట్లు చేయించుకొని తొందరపడి చేయకూడదు. సరైన ఏజ్ రావాలి, కంటి నరం బాగుండాలి, కంటి నిలువుగుడ్డు సరైన మందంలో ఉండాలి, ఫ్రీక్వెంట్గా చెకప్స్ చేయించుకోవాలి. సో అట్లా.
Okay, thank you.
Thank you.